Hi, welcome అమ్మాయిల్టీ. ఈరోజు పప్పు చెక్కలని మనము ఇంట్లో ప్రిపేర్ చేసుకోబోతున్నాము. అది కూడా చాలా కరెక్ట్ మెథడ్లో మీకు చూపించబోతున్నాను. ఇది పప్పు చెక్కలు నేను ఒక కేజీ పిండితోనైతే తయారు చేస్తున్నాను. పిండి ఎంత మంచి పిండి అయినా కూడా తప్పకుండానైతే జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్న పిండిలో ఒక వంద గ్రాములంత శనగపిండిని అయితే తీసుకోవాలి. ఈ శనగపిండి కలపడం వల్ల పప్పు చెక్కలు చాలా టేస్ట్గా ఉంటాయి. కాబట్టి ఒక యా వంద గ్రాములంత శనగపిండిని అయితే తప్పకుండానైతే ఈ బియ్యం పిండిలో కలుపుకోండి. బియ్యం పిండి మనం నార్మల్గా రేషన్ బియ్యంని పట్టించిన పిండి అయినా సరిపోతుంది. ఇంకా మీరు స్టోర్లో తీసుకున్నా సరిపోతుంది. నేనైతే ఒక రెండు గంటల ముందు, మీకు కుదిరితే నాలుగు గంటల ముందు అయినా ఇలా ఒక వంద గ్రాముల శనగపప్పునైతే నానబెట్టుకోండి. ఇట్లా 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 కట్ చేస్తే వెంటనే కట్ అయ్యేలా ఉండాలి శనగపప్పు. ఇంకా దీంతో పాటుగా ఒక యాభై గ్రాములంత సగ్గు బియ్యాన్ని అయితే నానబెట్టుకోవాలి. ఈ ఈ సగ్గు బియ్యం కొంచెం పెద్ద సైజులో ఉన్న సగ్గు బియ్యం తీసుకుంటే చాలా బెటర్గా ఉంటుంది. ఇది వేయడం వల్ల మనకి ఎక్కువ క్రంచీనెస్ వస్తుంది. ఇంకా చూడ్డానికి కూడా కరకరలాడే పప్పు చెక్క గారెలు రెడీ అవుతాయి. ఇలా నానబెట్టుకొని ఈ రెండింటిని నానబెట్టి పక్కకు పెట్టుకోండి. సగ్గుబియ్యం చాలా మంచిది కూడా హెల్తీకి. ఇంకా శనగపప్పు కూడా చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇక్కడ నేనైతే పల్లీలను తీసుకుంటున్నాను కదా, ఈ పల్లీలను ఎక్కువ అట్లా వేడి చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా వేడి చేస్తే సరిపోతుంది. ఎందుకంటే ఈ పల్లీలు ఒక జస్ట్ ఒక టూ పల్స్ చేశాక మిక్సీలో దాన్ని ఇలా ఊదితే మొత్తం పొడి మొత్తం పోతుంది. మీరు ఒక చాటలో వేసుకుని ఇలా అంటే ఇంకా మొత్తం పోతుంది. ఇంకా ఇక్కడ చూపించే విధంగా పల్లీలను అయితే జస్ట్ ఒక టూ పల్స్ బ్లెండ్ చేస్తే సరిపోతుంది. ఇలా వస్తుంది పల్లీలు. పల్లీలు కూడా చాలా టేస్ట్ని అయితే వస్తు ఇస్తాయి. నేను ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఎక్కువగా వేస్తాను, సో టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దీనికోసం నేను ఒక యాభై గ్రాములంత అల్లంని కూడా తీసుకున్నాను. అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇంకా పచ్చిమిర్చిని ఒక పది పచ్చిమిర్చి వేసుకొని ఫస్ట్ వీటిని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. దీంట్లో కోర్స్గా గ్రైండ్ అయ్యాక కరివేపాకుని కట్ చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఈ మిక్సీ జార్లోనే ఇలా వేసి కొంచెం ఒక్క పల్స్ ఇచ్చాను. ఇంకా ఒక పల్స్కే చూడండి ఎలా అయింది. ఈ ఇది అనేది ఖచ్చితంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా తర్వాత పిండిలో మెల్ట్ చేసుకోవడానికి నేనైతే ఆయిల్ అయితే ఇక్కడ ఫోర్ టేబుల్ స్పూన్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ ప్లేస్లో మీరు బటర్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. బటర్ అయినా పర్లేదు, నెయ్యి అయినా పర్లేదు. ఇట్లా నేనైతే ఆయిలే వేడి వేడి ఎక్కువ వేడి చేసి కలుపుకుంటున్నాను. ఒక గుప్పెడంతా నువ్వులనైతే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఒకటి స్కిప్ అయింది ఏంటంటే జీలకర్ర జీలకర్ర కూడా వేసుకోవచ్చు, లేకుంటే వాము కూడా వేసుకోవచ్చు. మీరు తప్పకుండా ఏదో ఒకటైనా కొంచెం కొద్దిగా రెండైనా ఇక్కడ వేసుకోవచ్చు ఈ స్టేజ్లో. తర్వాత నానబెట్టుకున్నవన్నీ కూడా ఇక్కడ వేసుకోవచ్చు. పల్లీలను కానీ శనగపప్పు ఇంకా సగ్గుబియ్యం వీటన్నింటినీ కలుపుకోవచ్చు. అయితే ఇవి కలపడానికి ముందు కూడా మీరు ఆయిల్ని పిండిలో కలుపు కలుపుకోవచ్చు, లేకుంటే ఇవన్నీ వేసి కూడా పిండిలో బాగా కలిపిన తర్వాత కూడా వేడి ఆయిల్ని ఇందులో వేసుకోవచ్చు. ఇక్కడ ఇంకా కొంచెం పట్టించిన పచ్చిమిర్చి పేస్ట్తో పాటుగా ఇంకా కొంచెం కా ఇంకొక స్పూన్ కారం, ఇంకా ఒక స్పూను సాల్ట్, చిటికెడంత పసుపు వేసుకోవచ్చు. పసుపు అనేది ఆప్షనల్ అండి, ఖచ్చితంగా వేసుకోవాలని ఏమి ఉండదు. కాకపోతే కొంచెం ఒక చిటికెడైతే నేనైతే వేసాను. ఇంకా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులో కలిపి ఇంకా బాగా కల్ కలిపాక ఇంకా వే వాటర్ చన్ చల్లటి నీళ్ళ కన్నా కూడా వేడి వాటర్ని యూజ్ చేస్తే చాలా బెటర్, చాలా ఇంకా క్రంచీగా వస్తాయి వేడి నీళ్ళు పోయడం వల్ల. ఇలా వేడి నీళ్ళు పోసి గట్టిగా పిండిని అదిమి ఒక half an hour one hour పక్కకు పెట్టండి. పక్కకు పెట్టాక ఆ పిండి నేను చేసే ఇవి గారెలు చిన్న సైజులో చేస్తాను కాబట్టి నాకు ఒక ఆయిల్ కవర్ని కట్ చేసి పెట్టుకుంటే అందులో సరిపోతుంది. దానికోసం నేను ఒక బెడ్ మీద వైట్ బెడ్షీట్ కూడా వేసుకున్నాను చేసిన వేయడం కోసం. అయితే ఈ పిండిని నేను ఒక్కసారే కలపడం లేదు. ఈ మొత్తం పిండిని నాలుగు సార్లు కలుపుకుంటున్నాను. ఈ సింగ్ ఒకరు హెల్ప్ చేసుకుంటే చాలా తొందరగా అవుతుంది. కాకుంటే ఇక్కడ నేను ఒక్కదాన్నే చేయడం వల్ల ఇంకా ఫోర్ షిఫ్ట్ లాగా చేసుకుంటున్నా. ఈ పిండిని కలపడం కలపడం చాలా హెవీగా అలా కలపవద్దు. పిండి కూడా చాలా ముద్ద ముద్దగా కాకుండా కొంచెం గట్టిగానే ఉండాలి. అలానే బాగా పల్చగా వద్దు, మరీ బాగా గట్టిగా కూడా వద్దు. ఓకే, మనం చపాతి పిండి కలుపుకునే అంతకి కొంచెం గట్టిగా అయితే సరిపోతుంది. నేను ఇలా రౌండ్స్ చుట్టేసుకొని ఇంకా ఆయిల్ అప్లై చేసుకొని ఇంకా ఆ రౌండ్స్ అందులో పెట్టేసుకొని ఒత్తి నేను సెట్ చేసుకున్న క్లాత్ మీద ఇలా ఇలా అన్నీ కూడా ఒక షిఫ్ట్ అన్నీ చేసుకొని పెట్టుకున్నాను. అయితే ఇదే ప్రాసెస్లో నేను రెండు సార్లు రెండు సార్లు పిండిని చేశాక ఇంకా మొత్తం ప్రెస్ చేయడం కూడా కంప్లీట్ అయ్యాక అప్పుడు ఆయిల్ అయితే ఆయిల్ అయితే పెట్టుకున్న ఆయిల్ అయితే వేసుకొని కాల్చుకోవడం స్టార్ట్ చేశాను. ఇందుకోసం ఆయిల్ అయితే ఒక ముప్పావు కేజీ ఆయిల్ అయితే పడుతుంది. నేనైతే ఆయిల్ ఆయిల్ని అయితే తీసుకున్నాను. తీసుకొని ఇంకా రెండు షిఫ్ట్లు కంప్లీట్ అయ్యాక అప్పుడు మాత్రమే ఇవి దాంట్లో వేసిన వాటిని ఒక ప్లేట్లో ఒక ఒక ఏడు ఎనిమిది ప్రతి బ్యాచ్కి ఒక ఏడు ఎనిమిది వాటిని గారెలను అయితే తీసుకొని ఇంకా ఆయిల్లో బాగా హీట్ హై ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను స్టార్టింగ్. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా కాల్చడం స్టార్ట్ చేశాను. వీటిని గారెల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి.
ఇలా తీసుకున్న వాటిని ఆయిల్లో వేసి ఇంకా గోల్డ్ కలర్లో వచ్చేలా ఫ్రై చేసుకుంటే మనకి గారెలు అనేవి చా మంచిగా రెడీ అవుతాయి. ఇలా ఇక్కడ చూపించే విధంగానైతే రెడీ అవుతాయి. నేను ఈ గారెల్ని స్టార్టింగ్లో ఒక గిన్నెలో వేసేసుకొని తర్వాత ఒక మంచి బాక్స్లో అన్నీ సెట్ చేసి పెట్టుకున్నాను. ఈ బాక్స్లో ఇట్లా కనిపిస్తుంది చూడండి, మంచిగా సగ్గుబియ్యం, శనగపప్పు, పల్లీలు అన్నీ కూడా కనిపిస్తాయి.
స్టోర్ చేసుకున్న బాక్స్ మూతనైతే గట్టిగానైతే ప్రెస్ చేసి పెట్టకూడదు. ఒక హాఫ్ డే తర్వాత ఇంకా చెమ్మ ఉంటే మొత్తం వెళ్ళిపోతుంది. ఇంకా నా వీడియోనైతే మీకు నచ్చింది కదా, please subscribe our channel. Thank you for watching. Thank you.